ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరములు గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం కీర్తనల గ్రంథంలోని ధారావాహిక ధ్యానాల్లో నేటి ధ్యానాంశము 7వ వచనంలోని మాటల్ని ధ్యానిస్తున్నాం. దేవుని పరిశుద్ధ ఆలయం తట్టు నమస్కరించుట. కీర్తనకారుడైనటువంటి దావీద్ గారు కీర్తనలో ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను తెలియజేస్తున్నారు. భక్తిహీనులు ఏ రీతిగా నశిస్తున్నారు, నేనైతే నీ మందిరం పట్ల ఆశ కలిగి ఉన్నాను. ఈ వచనంలో మొదటి మాట ఏంటంటే, నీ కృపాతిశయమును బట్టి నేను మందిరంలో ప్రవేశించెదను. నీ కృపాతిశయమును బట్టి. దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత కోరుకునేటప్పుడు మొట్టమొదటిది దేవుని కృపను, మేళ్లను, కృతజ్ఞతలను జ్ఞాపకం చేసుకుంటాం. దేవుడు చేసినటువంటి మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతలు దేవునికి చెల్లించుట, దేవుని స్తుతించుట, దేవునిలో సన్నిధిలో ప్రార్థించుట మొట్టమొదటిది మన కృతజ్ఞతలు, వందనాలు తెలియజేయడమే. దేవుడు చేసిన మేళ్లను బట్టి, దేవుడు జరిగించిన క్రియలను బట్టి దేవుని నామంలో, దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు, వందనాలు చెల్లించుట, దేవునికి స్తోత్రం చేయుట, ఇది ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవుని సన్నిధిని కోరుకుంటూ సంతోషిస్తూ నమస్కారం చేయడం, కృతజ్ఞతలు తెలియజేయడం దేవుని సన్నిధికి రావడంలో ఇది ప్రాముఖ్యమైనటువంటిది. రెండవది, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండుట. దేవుని సన్నిధికి రావడానికి, దేవునిలో ఆనందించడానికి భయము, భక్తి కలిగి ఉన్నటువంటిది. ఈ రెండు ప్రాముఖ్యమైనటువంటి. ప్రార్థించేటప్పుడు, స్తుతించేటప్పుడు, దేవుని సన్నిధికి రావాలి అనే ఆశ కలిగి ఉన్నప్పుడు మొట్టమొదట దేవుని స్తుతించడానికి, దేవుని కృతజ్ఞతలు చెల్లించి, దేవుని చేసిన మేళ్లను బట్టి, నువ్వు జరిగించిన క్రియలను బట్టి అని దేవుని సన్నిధిలో సంతోషించడం ప్రాముఖ్యమైనది. తర్వాత నీ పరిశుద్ధాలయం తట్టు తిరిగి నేను నమస్కరించెదను. ఈ మాట అన్నిటికంటే చాలా ప్రాముఖ్యమైనది. యూదులు చాలా భక్తి కలిగి జీవించినటువంటి వారు పాత నిబంధన కాలంలో దేవుని సన్నిధిని, దేవాలయంను అమితంగా ప్రేమించినారు. దావీదు యెరూషలేమును బాగా ప్రేమించడానికి కారణం యెరూషలేములో దేవాలయము నిర్మించాలి అనేటువంటి ఒక ఆశ. మందసం అక్కడుంది, దేవుని సన్నిధి ప్రసన్నత అక్కడుంది, గుడారం వేసి దేవుని సన్నిధిని ఆరాధన చేసినాడు. తర్వాత కాలంలో సొలొమోను గొప్ప దేవాలయం కట్టినాడు. తర్వాత కాలంలో యూదులంతా ఆ దేవాలయాన్ని, దేవుని సన్నిధిని బట్టి ఎంతో ఆనందించినారు. వారు చెరలోకి వెళ్ళిపోయిన తర్వాత దానియేలు ప్రార్థించడానికి యెరూషలేము వైపు ఉన్నటువంటి తన గది కిటికీలు తెరిచి ఆ వైపు నుంచి ప్రార్థిస్తున్నాడు. అంటే అక్కడ దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత ఉంది అనే ఆశతో ఆ వైపు తిరిగి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎంతో ఆశ, ఎంతో సంతోషం. నేటికి కూడా యెరూషలేముకు వెళ్తున్న వాళ్ళు వెయిలింగ్ వాల్ దగ్గరికి వెళ్ళి యెరూషలేము దేవాలయపు ఆ గోడను తాకి ప్రార్థిస్తున్నారు. అక్కడ కన్నీరు గారుస్తున్నారు. ప్రభా, ఇక్కడ మేము పశ్చాత్తాపడి నీ వైపు తిరిగితే నువ్వు ప్రార్థనలు వింటావు అన్నావు కదా అని. అంతగా దేవుని సన్నిధి అక్కడ ఉందని ఎంతో ఆశ, ఆసక్తి కలిగి ఉన్నారు. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, క్రైస్తవేతరులు వారు రోడ్డుపై ప్రయాణిస్తూ వెళ్తున్నప్పుడు వారు ఆరాధించేటువంటి మందిరాలు ఏవైనా వారి ఎదుట పడితే వారు నమస్కరించడమో, ప్రార్థన చేయడమో, హారన్ కొట్టడమో ఏదో ఒకటి చేసి దాన్ని దాటి వెళ్తారు. కానీ వారికి సంబంధం లేనట్టుగా దాటి వెళ్ళరు ఎప్పుడు కూడా. కానీ క్రైస్తవులు అనేకులు దేవాలయాలు దాటి వెళ్తూ ఎటువంటి భక్తి కనపరచరు. అది మా సంఘమా కాదా అని చూస్తారు, అది మా డినామినేషనా కాదా అనుకుంటారు, అందులోపల ఏం జరుగుతుంది, పెళ్లి జరుగుతుందా, ఏం జరుగుతుందని చూస్తారు. ఇటువంటివే గమనిస్తారు. కానీ ఇది దేవుని సన్నిధి అనేటువంటి ఆశ, ఇది ప్రార్థనా స్థలం, ఇక్కడ దేవుని ఆరాధిస్తూ ఉన్నారు, ఇది నా ఎదుటి నుంచి ఉంది కనుక ఒక నిమిషం నేను ఆమెన్ అనాలి, హల్లెలూయా అనాలి, ప్రైజ్ the lord అనాలి, దేవుని సన్నిధిని జ్ఞాపకం చేసుకోవాలి, జీసస్ అనాలి. ఇటువంటి ఏ ఆలోచన అనేక క్రైస్తవుల్లో రావట్లేదు. ఇది విచారం. దావీదుకు దేవుని సన్నిధి పరిశుద్ధాలయము తట్టు తిరిగి నమస్కరించే మనసు, నిత్యం పరిశుద్ధాలయాన్ని సంతోషంగా కోరుకున్న వ్యక్తి. కీర్తనల గ్రంథం 23వ కీర్తన చివరి వచనంలో, చిరకాలం నేను యెహోవా మందిరంలో నివాసం చేసేదా. అంతగా మందిరాన్ని ప్రేమించినాడు. ప్రభా, నా జీవితకాలమంతయు నీ మందిరంలో నిలిచి ఉంటే చాలు. మందిరంలో, యెరూషలేం మందిరంలో కుర్చీలు ఏమీ లేవు, వెళ్ళినటువంటి వారంతా నిలబడి ఆరాధించాలి. చిరకాలం నీ సన్నిధిలో నిలబడిన సంతోషమే అని కోరుకొని ఆనందించినటువంటి వ్యక్తి దావీదు. దేవుని సన్నిధిలో అంత ఆనందం దొరికింది, దేవుని సన్నిధిలో అంత ప్రోత్సాహం దొరికింది, దేవుని సన్నిధిలో గొప్ప ధైర్యం దొరికింది. పలుమార్లు తన జీవితంలో శ్రమలో కృంగిపోయినప్పుడు, మరణ భయం కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, వేదనలు కలిగినప్పుడు ఆ దేవుని సన్నిధి దావీదును బలపరిచి లేవనెత్తింది. కనుకనే ఆయన కృపల్ని జ్ఞాపకం చేసుకుంటుండు. ఆయన రక్షించి కాపాడిన విధానం గొప్పదని భయభక్తులతో దేవుని సన్నిధి వైపు తిరుగుతుండు. దేవాలయం తట్టు నిత్యము నమస్కరించి ప్రార్థించే హృదయం కలిగి ఉన్నాడు. ఈ ఉదయం అటువంటి భక్తి దేవుడు మనందరికి కలగజేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మేళ్ళు దీవెనలు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. God bless you.